హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారండి? మేమంతా బాగున్నామండి. పరుగో పరుగు నావెల్లో నిన్నటి భాగంలో రాంబాబు శ్యామలరావుతో మాట్లాడడానికి బయటికి వెళ్ళడం, ఆ బయటికి వెళ్ళినటువంటి సందర్భంలో కిష్టయ్యకు ఏమి తోచక అటు ఇటు చూసేసరికి పక్క ఉన్నటువంటి టేబుల్ మీద కూర్చున్నటువంటి అతను ఆ ఫ్రూట్ సలాడ్ తినడం, తనకు కూడా తినాలని అనిపించడం, ఆ ఫ్రూట్ సలాడ్ ఆర్డర్ పెట్టుకొని తినడం, తిన్న తర్వాత ఆ బిల్లు మళ్ళీ రాంబాబు వచ్చాక బిల్లు తెప్పించడం, బిల్లు ఎక్కువై ఉండడం, రాంబాబు దగ్గర డబ్బులు తక్కువగా ఉండడంతో సర్వరు బిల్లు ఇచ్చేసరికి ఇంత బిల్లు ఎందుకైందని చెప్పడం, మరి సరిపోని డబ్బులు లేవా అంటే 12 రూపాయలే ఉన్నాయని చెప్పడం జరుగుతుందండి. ఈరోజు ఎపిసోడ్లో మిగతా ఏం జరుగుతుందో చూద్దామండి. రాంబాబు అడ్డంగా తల ఊపాడు. ఈ గోలకి ప్రొప్రైటరు వచ్చాడు. ఏవిడి ఏవిడి ఏమైడిది అన్నాడు ముక్కుపొడిని జర్రన పీల్చి చేతికి అంటుకున్న ముక్కుపొడిని లుంగీకి రాస్తూ. డబ్బులు లేవంట, బిల్లు 17 అయితే అతని దగ్గర 12 రూపాయలే ఉన్నాయంట, 5 రూపాయలు తక్కువ ఉన్నాయంట, ఫోటోలు తీల్చండి. ఏంటి అన్నాడు రాంబాబు అర్థం కాక. మీకు ఫోటోలు తీయించమంటున్నారు మా ప్రొప్రైటర్ గారు అన్నాడు సర్వరు. మీ చేత ఫోటోలు తీయించుకునే కర్మ మాకేం పట్టింది, మాకే ఓ ఫోటో స్టూడియో ఉంది, కావాలంటే మీరే మా స్టూడియోకి వస్తే మీకు బోలెడు ఫోటోలు తీస్తాం కదండి గురుగారు అన్నాడు కిష్టయ్య. రాంబాబు అవునన్నట్టు తల ఊపాడు. మీరు తప్పకుండా రండి సార్, మీ ఫోటో నేను తీస్తాను అన్నాడు రాంబాబు ప్రొప్రైటర్తో. ప్రొప్రైటర్ కంగారుగా రాంబాబు వంక చూశాడు. తర్వాత ఓ గావుకెక పెట్టాడు. ఒరే రడ్డిరా, ఇలా రడ్డిరా అంటూ గుండెలు బాదుకుంటూ చిందులు వేశాడు. అతని కేకలకి దున్నపోతుల్లాంటి ఇద్దరు వ్యక్తులు క్యాష్ కౌంటర్ దగ్గర నుంచి వచ్చారు. ఏం సార్ ఏమైంది? చూడండ్రా, బిల్లు కట్టడానికి డబ్బులు లేవట, పైగా మనల్నే ఫోటోలు తీస్తాడట చిందులు వేస్తున్నాడు ప్రొప్రైటరు. ఇందులో తప్పేముందండి, నాకు ఫోటో స్టూడియో ఉంది, ఫోటో తీస్తాను అన్నాడు రాంబాబు అయోమయంగా. ప్రొప్రైటరు పొడుం డబ్బాలోంచి మళ్ళీ చిటికెడు ముక్కు పొడుం తీసి జర్రన పీల్చాడు. చూశారా, మళ్ళీ అదే కూత. ఏయ్ గట్టిగా రంకెవేసి ఆ దున్నపోతుల్లాంటి ఇద్దరు రాంబాబుది కిష్టయ్యది కాలర్లు పట్టుకున్నారు. ప్లీజ్, కాలర్ నలిగిపోతుంది, వదిలేయండి అన్నాడు రాంబాబు. అవునా, మా గురువుగారు ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నారండి అన్నాడు కిష్టయ్య. మీరు హోటల్లోకి వచ్చేటప్పుడు ముందు హాల్లో నోటీస్ బోర్డులో దాదాపు ఓ 20 మందివి ఫోటోలు ఉన్నాయి చూశారా అడిగాడు సర్వరు. చూశాం అన్నాడు కిష్టయ్య. అవి ఎవరివో తెలుసా? తెలియకపోవడం ఏంటి? ఇలాంటి ఫోటోలు బస్టాండ్లోనూ రైల్వే స్టేషన్లలోనూ పెడతారుగా, అవి జేబు దొంగల ఫోటోలు అన్నాడు కిష్టయ్య. రైల్వే స్టేషన్లలోనూ బస్టాండ్లలోనూ పెట్టే ఫోటోలు జేబు దొంగలవే, కానీ మా హోటల్లో పెట్టే ఫోటోలు మాత్రం ఇక్కడ టిఫిన్ తిని బిల్లు చెల్లించని వాళ్ళవి అన్నాడు సర్వరు. అడే మన ఫోటోగ్రాఫర్ని పిలవండ్రా, ఫోటోలు తీయించి వీళ్ళ చేత పిండి రుబ్బించండి అన్నాడు ప్రొప్రైటరు లుంగి పైకెత్తి ముక్కు చీదుతూ. రాంబాబు కంగారు పడిపోయాడు. ఇప్పుడు ఆ ఫోటోలు అవి ఎందుకండి? అవునండి, మేము తయారు చేయలేము కదా అన్నాడు కిష్టయ్య. రాంబాబు కిష్టయ్యని కోపంగా చూశాడు. అది కాదండి, ఫోటోలు అవి పెడితే పరువు పోదు. అడే ఫోటోగ్రాఫర్ని రబ్బినడ్రా, ఫోటోగ్రాఫర్ ఎక్కడికో వెళ్ళాడండి అన్నాడు సర్వర్. అయితే ముళ్ళు పప్పు రుబ్బించండి, తర్వాత ఫోటో తీడతాం. రాంబాబుకి ఠారెత్తిపోయింది. చూడండి, అవన్నీ ఎందుకు, మీరు మా కిష్టయ్యని ఇక్కడే ఉంచుకోండి, నేను వెళ్ళి డబ్బు తీసుకొస్తాను అన్నాడు కంగారుగా. అదేం కుదరదు, ముందు నువ్వు వెళ్ళిపోతావు, తర్వాత వీడు తప్పించుకుని పారిపోతాడు. మేము అలాంటి వాళ్ళం కాదండి, చాలా గౌరవం సంప్రదాయం ఉన్న కుటుంబంలోంచి వచ్చిన వాళ్ళం. అందరూ అలాగే అంటారు. ఒడే చొక్కాలు తీల్చి వంటగదిలోకి తీసుకెళ్ళండిరా, ఏ చొక్కాలు విప్పండి అంటూ గావుకెక్క పెట్టారు దున్నపోతుల్లాంటి వాళ్ళిద్దరు. ఎందుకండి మా చొక్కాలు మీకు సరిపోవు అన్నాడు రాంబాబు గుండె మీద క్రాస్గా రెండు చేతులు పెట్టుకుంటూ. చొక్కా తీస్తావా తీయవా? వద్దండి, బాగుండదు మొహమాటంగా అన్నాడు రాంబాబు. మీకు అంతగా కావాలంటే మా ఇంటికి వస్తే మేము స్టీల్ సామాన్ల వాడికి వేయటం కోసం పాత బట్టలు తీసి ఉంచాం, అవి ఇస్తాం అన్నాడు కిష్టయ్య. రే ఇద్దరు దున్నపోతుల్లాంటి వాళ్ళు పిడికిళ్ళు బిగించిన చేతులు గాల్లోకి ఎత్తారు. రాంబాబు కిష్టయ్య భయంతో గట్టిగా కళ్ళు మూసుకున్నారు. ఆగండి, ఆ కేక గదిలో ప్రతిధ్వనించింది. రాంబాబు కిష్టయ్యలు వీపుల్ని ఢీకొనాల్సిన రాంబాబు కిష్టయ్యల వీపుల్ని ఢీకొనాల్సిన పిడికిలి బిగించిన చేతులు గాల్లోనే ఆగిపోయాయి. రాంబాబు కిష్టయ్య మెల్లగా కళ్ళు తెరిచి చూశారు. అందరూ ఆ కేక వచ్చిన వైపుకి మళ్ళీ చూశారు. మానం రక్షించండి. రాంబాబు కిష్టయ్య కూడా కళ్ళు మెల్లగా తెరిచి రెపరెపలాడిస్తూ కేక వచ్చిన వైపుకి చూశారు. సరోజ ఫ్యామిలీ రూమ్లో నుంచి సరోజ వస్తుంది. ఆమె వెనకాలే స్నేహితురాలు లక్ష్మి కూడా రావడం కనిపించింది. రాంబాబుకి ప్రాణం లేచొచ్చినట్టయింది. సరోజ గారు రాంబాబు కిష్టయ్య ఇద్దరు కోరస్ కానీ సరోజ వైపు 2 అడుగులు వేశారు. వెంటనే దున్నపోతుల్లాంటి ఇద్దరు రాంబాబు కిష్టయ్యలని పట్టుకుని చేతులు వెనక్కి విరిచి పట్టుకున్నారు. వాళ్ళని వదలండి, ఏంటి గోల అంది సరోజ వాళ్ళ దగ్గరికి వస్తూ. గోలా మస్తుగా టిఫిన్ తిని బిల్లు కట్టమంటే బాదిగోలా అన్నాడు ప్రొప్రైటర్ లుంగి ఎత్తి ముక్కు తుడుచుకుంటూ. ఈయన ఇక్కడ టిఫిన్ తిన్నాడు, బిల్లు కట్టమంటే డబ్బులు లేవన్నాడు అన్నాడు సర్వరు. నేనేం డబ్బులు లేవని అనలేదు, కాస్త తక్కువయ్యాయని అన్నాను అన్నాడు రాంబాబు సర్వర్ తప్పుని సరిదిద్దుతూ. ఎంత తక్కువైంది అడిగింది సరోజ. 5 రూపాయలు అన్నాడు ప్రొప్రైటర్. బ్యాగ్లోంచి 5 రూపాయల నోటు తీసి ప్రొప్రైటర్ చేతిలో పెట్టింది సరోజ. పదండి పోదాం అంది సరోజ. నలుగురు రోడ్డు మీదకి వచ్చారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావడం లేదు సరోజ గారు. ఆ రోజు నా ప్రాణము రక్షించారు, ఈరోజు నా మానం రక్షించారు అన్నాడు రాంబాబు కృతజ్ఞత నిండిన స్వరంతో. అందుకేగా అంత శ్రద్ధగా ఫోటోలు తీశారు చిరుకోపంతో అంది సరోజ. I'm sorry అండి, కావాలని ఎవ్వరూ చెయ్యరు కదండి. మరేమో ఎక్కువ శ్రద్ధ చూపించడం వల్ల అది కూడా కాదులేండి. ఎందుకనో చెయ్యి వణికి మీరు చెప్పిన ప్రకారం ఇంకాస్త నేర్చుకుందామని మా ఫ్రెండు శ్యామలరావు ఉన్నాడులేండి, వాడికి ఫోటో స్టూడియో ఉంది, ఇప్పుడే వాడితో మాట్లాడాను. మిస్టర్ రాంబాబు, మీరేం మాట్లాడుతున్నారో మీకేమైనా అర్థమవుతుందా? సరోజ వస్తున్న నవ్వుని పంటి మీద నొక్కి పట్టి అడిగింది. అసలు ఈయన ఏం పని చేసినా అలా అడ్డదిడ్డంగానే ఉంటుందేమోనే. మన ఫోటోలు అలా చేశారా? ఈత రాని ఇతను ఈత వచ్చిన నిన్ను రక్షించాలని చెరువులోకి దూకి ప్రాణం మీదకి తెచ్చుకున్నారా? ఇప్పుడు డబ్బులు లేకుండా హోటల్లో దూరి అన్నీ తిని తన్నులు కూడా తినబోయారా అంది లక్ష్మి. సరోజ పక్కన నవ్వింది. రాంబాబుకి ఉక్రోషం వచ్చింది. ఆఖరిది నా వల్లేం కాలేదు, ఇదిగో ఈ కిష్టిగాడి వల్లే గొడవంతా జరిగింది. కాస్త పనుండి నేను బయటికి వెళ్ళాను. నా జేబులో లేవని తెలియక అవి ఇవి తెప్పించుకొని తినేశాడు. మీరు రావడం కాస్త ఆలస్యం అయి ఉంటే మా ఫోటోలు గోడలకి ఎక్కిపోయి ఉండేవండి అన్నాడు కిష్టయ్య. సరోజ ముసిముసిగా నవ్వింది. మీకు నా మీద కోపం తగ్గిందా అండి? సరోజ చిరునవ్వు చూసేసరికి రాంబాబుకి కాస్త ధైర్యం వచ్చి అడిగాడు. సరోజ మూతి బిగించేసింది. ఏ జవాబు చెప్పలేదు. రాంబాబు దీర్ఘంగా నిట్టూర్చాడు. నలుగురి కళ్ళల్లో దుమ్ము పడింది. నలుగురు కళ్ళు నులుసుకున్నారు. మీరు మరీ అంత ఇదిగా నిట్టూర్చకండి గురువుగారు అన్నాడు కిష్టయ్య రాంబాబు చెవి దగ్గర. నోర్మొయ్, మన పక్క నుండి లారీ వెళ్లడం వల్ల రేగిందా దుమ్ము. గుసగుసలాడుతూ కిష్టయ్యని మందలించాడు రాంబాబు. నలుగురు మౌనంగా నడుస్తున్నారు. ఇంతలో ఇస్మాయిల్ ప్లీజ్ ఫోటో స్టూడియో వచ్చేసింది. సరోజకి కోపం పోయింది. నలుగురు ఆగారు. ఇక ఉంటానండి, మీకు నా మీద కోపం తగ్గిన తర్వాత ఎప్పుడైనా మా ఫోటో స్టూడియోకి రండి దీనంగా అన్నాడు రాంబాబు. ఊరికే రండి, ఫోటోలు తీయంలేండి అభయం ఇచ్చాడు కిష్టయ్య. సరోజ నవ్వింది. బాగానే ఉంది, ఇంతసేపు మీతో ఇక్కడి దాకా నడిచి వచ్చింది వెళ్ళిపోవడానికా? మేము అసలు బయలుదేరింది మీ స్టూడియోకి రావాలనే. ఆకలిగా ఉంటే టిఫిన్ తిని మీ దగ్గరికి వద్దామని ఆ హోటల్కి వెళ్ళాం. అక్కడ మిమ్మల్ని చూసిన సీన్లో, ఆ సీన్లో మంచి సీన్లో మిమ్మల్ని చూశాం. రాంబాబు తన చెవులని నమ్మలేనట్టు చూశాడు. నిజంగా ఇక్కడికి రావాలనే బయలుదేరారా అండి? అవును, ఫోటోలు బాగా రాకపోతే పోయింది. అసలు ఎలా వచ్చాయో చూద్దామని ఫ్రెండ్స్ అందరూ గోల పెడుతున్నారు. ఫోటోలు తీసుకుందామని మీ దగ్గరికి వచ్చాము. రాంబాబు ముఖం ఇంత అయింది. గబగబా తాళం తీసి షట్టర్ ఎత్తాడు. రండి రండి, లోపలికి రండి అన్నాడు కంగారుగా ఆనందంగా తడబాటుతో. అందరూ లోపలికి వచ్చి కూర్చున్నారు. ఏం తీసుకుంటారు? కాఫీయా, టీయా, బోర్నువిటానా, కూల్ డ్రింక్సా? ముందుకు వంగుతూ ప్రశ్నించాడు రాంబాబు. ఇప్పుడే కదా హోటల్ నుండి వస్తున్నాం, ఏం వద్దులండి, ముందు ఫోటోలు చూపించండి అంది లక్ష్మి. రాంబాబు డ్రాయర్ సొరుగులోంచి కవర్ తీసి సరోజకు అందించాడు. కవర్లోంచి ఫోటోలు తీసి ఇద్దరూ చూశారు. పర్వాలేదు కదే, నువ్వు చెప్పినంత ఘోరంగా ఏం లేవు ఫోటోలు అంది లక్ష్మి. ఈ మాత్రం స్టాండర్డ్తో అయితే మనమే కెమెరా తెచ్చుకుని ఫోటోలు తీసుకుని ఉండేవాళ్ళం కదా, వేరేగా ఫోటోగ్రాఫర్ని పెట్టుకోవడం ఎందుకు అంది సరోజ. లక్ష్మి మిగతా ఫోటోలన్నీ చూసి టేబుల్ మీద పెట్టింది. అన్నింటిలో నువ్వే ఉన్నావు, అందుకే నాకు కోపం వచ్చింది. ఈ సంవత్సరంలో మనమందరం విడిపోతున్నాం, అందుకే మనందరి ఫోటోలు ఉంటాయని తీయించుకుంటే ఈయనేమో అన్నీ నా ఫోటోలు తీశారు, మీరందరూ బ్యాక్గ్రౌండ్లో ఎక్కడో పడ్డారు అంది సరోజ చిరుకోపంతో రాంబాబు వంక చూస్తూ. రాంబాబు తల వంచుకుని ముసిముసిగా నవ్వి బుర్రగోక్కున్నాడు. లక్ష్మి రాంబాబు వంక పరిశీలనగా చూసింది. నాకు మాత్రం గందరగోళంగా ఉన్నట్టుగా ఉంది, ఏదో అనుమానంగా ఉంది అంది. అనుమానం ఏమీ లేదు, నిజంగా ఉంది అన్నాడు కిష్టయ్య. రాంబాబు అమాయకంగా సరోజ వైపు చూశాడు. ఏంటండి? ఏం లేదులే, మిమ్మల్ని కాదు, ఈ ఫోటోలు మేము తీసుకెళ్తున్నాం. నేను కాకుండా మిగతా వాళ్ళు కూడా బాగా వచ్చిన ఫోటోలు వాళ్ళవి కూడా తీయండి. ఎన్ని కాపీలండి? ఆ రోజు పిక్నిక్ వచ్చిన అందరికీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇదిగోండి అడ్వాన్స్ ఉంచండి. పర్సులోంచి నోట్లు తీసి ఇచ్చింది సరోజ. అబ్బే వద్దండి, మీరు నా మాన ప్రాణాలు కాపాడారు, మీ దగ్గర డబ్బులు తీసుకోవడం.
మీకు ఇదివరకే చెప్పానుగా అవి నా డబ్బులు కావని, మేమందరం కంట్రిబ్యూట్ చేసుకున్న డబ్బులు అని. రాంబాబు డబ్బులు అందుకున్నాడు. ఇంకా నేను వస్తాను అంది సరోజ. లక్ష్మి కూడా మేము వస్తాము అంది. ఇంకాసేపు కూర్చోకూడదా అండి అన్నాడు రాంబాబు. ఇంటి దగ్గర మా నాన్నగారు ఎదురు చూస్తూ ఉంటారు, షాపింగ్కి వెళ్ళాలి, వస్తాం, ఫోటో కాపీలు రెడీ చేసి ఉంచండి. సరోజ లక్ష్మి స్టూడియోలోంచి బయటికి వెళ్ళారు. సరోజ గారు, రాంబాబు కంగారుగా అరిచాడు. సరోజ స్టూడియోలోకి వచ్చింది. లక్ష్మి గుమ్మం దగ్గరే నిలబడింది. ఏమిటి పిలిచారు అడిగింది సరోజ. మీరుండేది ఎక్కడ? సరోజ నవ్వింది. ఇక్కడే హిమాయత్ నగర్లోనే. మీ అడ్రస్? ఎందుకు? రాంబాబు తడబడిపోయాడు. అబ్బే ఏం లేదండి, మరేమో ఫోటో కాపీలు తీస్తే మీ ఇంటికి తీసుకొచ్చి ఇద్దామని, ఇక్కడి దాకా రావాలంటే మీకు శ్రమ అని. అందరు కస్టమర్లకి ఇలానే ఇళ్ళకు వెళ్ళి ఇస్తారా? రాంబాబు ఇంకా కంగారు పడిపోయాడు. అసలు వేరే కస్టమర్లు ఎవరైనా వస్తే కదా అన్నాడు కిష్టయ్య నోట్లో నోట్లో గుణుగుతూ. కిష్టయ్య అన్నమాట సరోజకి వినిపించలేదు కానీ రాంబాబుకి వినిపించింది. రాంబాబు కిష్టయ్య వంక గుర్రుగా చూశాడు. ఓ కాగితం ముక్క పెన్ను ఇవ్వండి అంది సరోజ. రాంబాబు ఇచ్చాడు. సరోజ దాని మీద రాసి రాంబాబుకి ఇచ్చింది. ఇది నా ఫోన్ నెంబర్, అడ్రస్సు మరోసారి ఇస్తాను. రాంబాబు సంబరపడిపోయాడు. Thanks అండి, వస్తాను. సరోజ ముందుకు 2 అడుగులు వేసి కాస్త వెనక్కి తిరిగి I like your innocence అని వడివడిగా అడుగులు వేస్తూ గుమ్మంలో ఉన్న లక్ష్మితో పదవే అని బయటికి నడిచింది. రాంబాబు సంతోషంతో బయటికి గట్టిగా కేక వేశాడు. కేక వేసిందే కాక పైకి ఎగిరి నేల మీద పడ్డాడు. దబ్బుమని అయిన శబ్దం. ఆ కేక ఏమీ సరోజకి లక్ష్మికి వినపడలేదు. ఎందుకంటే వాళ్ళు అప్పటికే మరో ఆటో ఎక్కేశారు. కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళకి మాత్రం ఆ కేక వినిపించింది. వాళ్ళంతా స్టూడియో చుట్టూ మూగారు, లోపల ఏమైందో చూద్దామని. ఫోన్లో గందరగోళం. ఇది ఇవాళ ఎపిసోడ్ అండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ముందుకు నడిపించండి. మీ అందరి ఆశీస్సులు మారుతి సాహిత్య ఛానల్కి ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటి భాగంలో ఏమవుతుందో చూద్దామండి. సరోజ, లక్ష్మి, రాంబాబు, కిష్టయ్యలు రేపటి భాగంలో ఎలా సందడి చేయబోతున్నారో చూద్దామండి. ఉంటామండి. మనందరము ఎప్పటికీ ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మారుతి సాహిత్య ఛానల్ అండి.